హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఈరోజు అయితే మనం pileru మార్కెట్లో ఉన్నామండి. ఇది పార్ట్ 2 వీడియో అండి, సెకండ్ వీడియో, రెండో వీడియో చేస్తాను. సో యాక్చువల్గా మనము కొంచెం లేట్గా రావడంతో ఒక వీడియో కూడా చేయలేకపోతున్నాం. ఈరోజు కొంచెం ఎర్లీగానే వచ్చినాం. సో దానివల్ల మనకు రెండు వీడియోలు అయితే చేస్తున్నాము. సో ఏం రేట్లు పోతున్నాయి ఏమేమి చూద్దాం. లాస్ట్ వీడియోలో చూసిందంతా మనకు 50-55 వేల లోపలైతే ఉన్నాయి ఆవులు, 20,000 నుంచి 50,000 లోపలైతే ఉన్నాయన్నమాట. సో దాంట్లో పాల కెపాసిటీ, దాంట్లో ప్రైజెస్ అంతా కూడా క్లియర్గా అయితే మాట్లాడినాం. దాని తర్వాత ఈ వీడియోలో చూద్దామండి. సో ఏం రేట్లు ఉన్నాయి ఏమనేసి. సో ఇక్కడ వచ్చే ఆవులు అన్నీ కూడా జెర్సీ కానీ, హెచ్ఎఫ్ కానీ, హెచ్ఎఫ్ క్రాస్ కానీ, జెర్సీ క్రాస్ కానీ, ఇంకా అట్లే నాటు ఎద్దులు, సో దేశీ ఎద్దులు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. రీజనబుల్ రేట్లు అయితే ఉంటాయన్నమాట. సో మీరు చెక్ చేసుకొని పాలావా కాదా సూటావా అనేది మీరు చూసుకొని తీసుకోవాల్సి వస్తుంది. దీనికి వ్యాపారాలకు ఎవరు సంబంధం అయితే ఉండదు. మన ఛానల్ వ్యాపారాలకు దీనికి సంబంధం ఉండదండి. మీరు చెక్ చేసుకోవాలి ఏం రేట్లు పోతున్నాయి, ఒక అప్రాక్సిమేట్ రేట్లు అనేది మనం చూపిస్తామండి. సో చూద్దాము ఏమేమి రేట్లు పోతున్నాయి అనేసి. ఇక్కడ చూసి ఎర్రావు ప్రస్తుతానికి మనకైతే అమ్మకానికి అయితే ఉందన్నమాట. సో ఆవు అయితే నీట్గా ఉంది. ఏం రేట్ చెప్తారు ఏం కనుక్కో అనగారు ఉందా? అమ్మే కొనుక్కున్నారా? అమ్మేదే. సూటావా పాలావనా? పాలావు. ఎన్నో అవుతావా? రెండో అవుతా. ఇప్పుడు దూడ ఏమన్నా ఉందా? దూడ ఉందా? దూడ ఉంది. ఓకే, ఎన్నో వస్తున్నాయి పాలు? 40 రూపాయలు, 40,000 చెప్తాను రేటు. ఓ పాలు ఎన్ని వస్తున్నాయి? 4.5 పూటకే. ఓకే, పూట మీద వచ్చి మనకు 4, 4.5 లీటర్ రావచ్చు అని చెప్తానండి. రోజు మీద వచ్చి 8 లీటర్ పాల కెపాసిటీ అని చెప్తారు. 40,000 రూపీస్ అని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఆవు దూడ, దీనికి దూడ కూడా వస్తుంది, కోడి దూడ అండి. సో 40,000 రూపాయలు అని చెప్తారు, కానీ తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. 40,000 రూపీస్, 40,000 రూపాయలు అని చెప్తారు. సో 4 లీటర్ పాలు అని చెప్తారండి. సో పర్వాలేదు, ఆవు అయితే బాగానే ఉంది. సో మీరు తగ్గించుకొని 30-40 మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుంది. సో దాన్ని బట్టి మీరు వ్యాపారం చేసుకొని తీసుకోవచ్చండి. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ రెండు ఆవులు అయితే ఉన్నాయి. ఈ ఆవులు పట్టుకొని ఉంటున్నారు. సో ఈ దీంట్లో కూడా కనుక్కుందాం మనం. బ్రదర్ ఏం చెప్తారు దీన్ని? ఏం చెప్తారు? 23. పాలే ఉన్నాడయా? పాలే ఉన్నాడా? ఖాళీ ఆవేనా? ఖాళీ ఆవే. 23, 23,000 అని దీన్ని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇదే బ్రదర్, ఇదే 14,000, 14,000 రూపీస్ అని చెప్తారండి. సో ఇవి రైతులకు ఉపయోగపడకపోవచ్చు. సో చూడండి, దాని తర్వాత వచ్చి నెక్స్ట్ చూద్దాము అన్నా. సో ఇక్కడ చూసినా మనకు నాటు తరుపు అండి. సో నాటు రకంలో ఉండే నాటు ఆవు తరుపు దూడ అన్న. తొలిత రెండో ఈత? తొలిత కట్టినట్టుందే. ఏ 2 నెలలు సూలు తరుపు దూడ అండి. పాలు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా? రెండు ఉన్నాయి. దూడ ఏమన్నా ఉందా? దూడ లేదు. ఖాళీ ఆవు మాత్రం 2 లీటర్ పాలు ఇస్తున్నాయి. ఏం చెప్తారా రేటు? 17,000. కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? కొనుక్కున్నారా అమ్ముతూ ఉంటారా? అమ్మేదానికి వచ్చారు. ఓకే, 17,000 రూపీస్ అని చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 2 లీటర్ పాలు చెప్తానండి. సో ప్యూర్ నాటుదండి ఇది, నాటావు, ఒరిజినల్ నాటావు చెప్తున్నారు. మనం వచ్చి 2 లీటర్ పాలు కెపాసిటీ చెప్తున్నాం. తొలి తావండి. సో దీన్ని చెప్పిన దానికంటే ఇంకొంచెం తగ్గించుకునే వ్యాపారం అని చేసుకోవచ్చు. నా వ్యాపారమేనా ఇదే? వ్యాపారమేనా? ఎక్కడి నుంచి వచ్చారా? కలిగిరే. ఫోన్ నెంబర్ చెప్దామా? నాటావులు ఉంటాయి మీ దగ్గర? ఇంకా ఒకటి రెండు ఉంటాయి. మిగతాటి ఏమన్నా జెర్సీ హెచ్ఎఫ్ ఉంటాయా? చెప్పండి, నెంబర్ చెప్పండి.
75 75 69 78 78 77 14 14.
55 సరే 75 69 78 77 14. ఓకే, మీ పేరేనా?
నా పేరు రిజ్వాన్ బాషా.
రిద్వాన్ బాషా, కలిగిరి. సో ఇట్లాంటి ఎవరైనా కావాలంటే వాళ్ళ నెంబర్కి ఫోన్ చేస్తారు, మీరు మాట్లాడేదాన్ని వ్యాపారం చేసుకోవచ్చు. సో అదే అనమాట. సో దీని అయితే వ్యాపారానికి అయితే ఉందంటే ఇంకా ఉంటాయంటే వారానికి ఎప్పుడైనా ఒకటో రెండు ఇట్లాంటివి వస్తాయి. మిగతాటి హెచ్ఎఫ్లో జెర్సీలు ఏమన్నా ఉంటే మీరు వాళ్ళతో అయితే డైరెక్ట్గా మాట్లాడచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక ఆవు ఉంది చూద్దాము. ఇది వచ్చి ప్యూర్ జెర్సీనే. సో దీన్ని అడిగామా లాస్ట్ వీడియో లేదా కనుక్కోవాలా మనం. అన్నగారు ఉందా అయిపోయిందా? మీ దగ్గర ఉండదు, అమ్మడానికి ఉంది. ఓకే, సో అమ్మడానికి అయితే ఉండదంట ప్రస్తుతానికి. ఆవేనా దూడ ఏమైనా ఉందా? దూడ ఏం లేదు, ఖాళీ ఆవే. పాలావా సూటావా? సూటావు. ఓకే, ఎన్ని రోజులు వినొచ్చన్నా?
3 నెలలు
3 నెలలు సూలు. ప్రస్తుతానికి పాలు ఏమి లేవు.
పాలు ఉన్నాయి.
ఎన్ని వస్తున్నాయా?
4
4 లీటర్లు, 4-5 పూట మీద. సో పూటకు 4 లీటర్ 5 లీటర్లు చెప్తానండి. రోజు మీద వచ్చి మనకు 9 లీటర్లు 10 లీటర్లు ఆ విధంగా చెప్తా ఉంటారు. సో 8-9 లీటర్లు అనేది మీ ఫీడింగ్ని బట్టి 1 లీటర్ పెరగచ్చు తగ్గచ్చు. ధర ఏం చెప్పారన్నా? 57,000 చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు? కోన, ఇక్కడ పాపిరెడ్డి గారి పల్లి ఆ సైడ్. ఓకే, 50 45 చెప్పడం?
57.
57, 57,000 రూపీస్ అని చెప్పారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికి అయితే అమ్మకానికి అయితే ఉంది. సో తగ్గించుకొని మాట్లాడుకోవచ్చండి. 57,000 రూపాయలు అని చెప్తారు కానీ తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ఓకే, thank you అన్న. సో అదే అనమాట. నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ జత ఆవులు ఉన్నాయి, ఇవి చూసుకొని లోపలికి పోదాం మనము. దూడలు కూడా ఉన్నట్టున్నాయి ఇందులో. చూస్తా అనేది మనకి జెర్సీ అండి. జెర్సీలో 2 రంగులు వస్తాయి, ఇవి ఎరుపు వస్తాయి, నలుపు వస్తాయి. దీన్ని హోలిస్టన్ కూడా అంటారు. సో హెచ్ఎఫ్నే హోలిస్టన్ అంటారు, హోలిస్టన్ ఫ్రిజియన్ అనే లెక్క. సో కాస్త ఇటు అటు పేర్లు మాత్రం చెప్తున్నారు. అన్నగారు ఏం కొనుక్కునే అమ్ముతుండ్రా? అమ్మేదే. ఇదే పేరన్నా? 45. ఎన్నో అవుతావా? తొలి అవుతావో. ఇప్పుడు సూటిదా? పాలేం లేవు. ఓకే, 45, 45,000 రూపీస్ అని చెప్తారని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇదేనా తరుపే? అది కూడా అదేం చెప్తాను రా? అది 40, 40,000 రూపీస్ అని చెప్తారండి. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు అండి. సో మనకి ఇంతే పాల కెపాసిటీ ఒక 6 లీటర్ 7 లీటర్ల పూట మీద రావచ్చు. సో దాన్ని బట్టి మీరు మాట్లాడుకొని రేట్ అనేది తెంపుకోవచ్చండి. ఈ పక్కంగా ఇవి దూడలు అయ్యిండి, ఇవన్నీ కోడి దూడలే. సో లోపల కూడా కొన్ని ఆవులు అయ్యి కట్ అయినట్టున్నారు. కొంచెం ఈ ఏరియాలో పోదాం మనము, ఆ ఏరియా చూసుకొని వద్దాము. సో లాస్ట్ వీడియోలో అన్నీ చాలా వరకు అయితే క్లియర్గా చూపించాం మనము. దీంట్లో ఒక 4-5 ఆవులు ఉన్నాయి ఈ బ్యాచ్లో, చూద్దాం ఏం చెప్తారు అనేసి.
Sir LKS sir, ఇదంతా ఇంగ్లీష్లో పెట్టేస్తుంటారు ఎందుకు?
నమస్తేనా? లేదన్నా అది మారిపో. సో దాని తర్వాత చూద్దామండి. ఇక్కడ ఒక 4-5 ఆవులు పట్టుకున్నాడు ఒక అతనే అన్న.
ఈ లోపల దూడ ఒకటి కొనుక్కుంటున్నారు అన్నోళ్ళు, చూద్దాం. హాయ్, కొనుక్కున్నావా? ఎంత పడింది బ్రో? 13. అబ్బా పర్వాలేదా, రేటు కాస్ట్ ఎక్కువగానే మంచి క్వాలిటీ దూడ పట్టావు అబ్బా. 13,000 రూపాయలకి అయితే కొన్నారని చూడొచ్చండి దీన్ని. సో మనకి అంతా ఒక 4-5 మంత్స్ 6 మంత్స్ ఆ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చి దూడ అయితే మంచి కరుకులో అయితే ఉంది, దూడ బాగుందండి. 13,000, 13,000 బ్రో, 13,000, 13,000 రూపీస్కి అయితే కొన్నారంటండి. ఈ దూడను చూసుకోవచ్చు pileru మార్కెట్లో ప్రస్తుతానికి. ఇది వచ్చి హోలిస్టన్ అని చెప్పుకోవాలా, జెర్సీలో ప్యూర్ అండి. సో 13,000 రూపీస్కి అయితే కొన్నాడు. Okay, thank you bro. So దాని తర్వాత చూద్దాము. ఇక్కడ చూస్తా అనేది మనకు జెర్సీ క్రాసులు, జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. 2-3 ఆవులు పట్టుకోండి, ఇవి చూద్దాము. అయితే వ్యాపారం జరుగుతూనే ఉంటుంది. సో ఎంత అయింది ఏమి కనుక్కుందాం మనం. దాని తర్వాత వచ్చి 7 తరుపు దోళ్ళ, 2 తరుపు దోళ్ళలో, 2 క్వాడి దోళ్ళలో అన్నీ పెట్టుకున్నాడు అన్న. అన్నీ కూడా వ్యాపారం కదా. ఏం పేరన్నా అన్నా? ఏం పేరన్నా? 46, 46,000 రూపీస్ అని దీన్ని చెప్తారండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 40,000, 45,000, 46,000 అటు చెప్తాను పాలాలను బట్టి. సో వీళ్ళ దగ్గర 20-30 వేలు నుంచి స్టార్ట్ అవుతాయి, ఉంటాయి. 4-5 ఆవులు అయితే ఉంటాయి అనమాట. వీళ్ళ కంటిన్యూగా వ్యాపారస్తుడే. ఆ పక్క చూస్తున్న ఆవులు కూడా అవి కూడా అంతే. సో అవి కూడా 35, 40 ఆ విధంగా అయితే చెప్తా ఉంటారు. ఆడ చూసే ఆవులు అనమాట. అదే అండి. దాని తర్వాత ఇక్కడ చూద్దాం, తరుపు దూడ అయితే ఒకటి ఉంది, ఈ ఎర్ర తరుపు దూడ, దీన్ని కొన్నారు. ఇది నల్ల తరుపు దూడ, రెండు కూడా కొన్నిట్టున్నారు. సో ఎంత పడింది ఏమో కనుక్కుందాం మనము. అన్నా ఏం రేటు పడింది అన్న దూడ? ఏం రేటు పడిందా? అవునా, అది ఏమన్నా ఐడియా ఉందా? 27. సో 27,000 రూపీస్కి అయితే కొన్నామని చెప్తున్నానండి ఆ దూడనే. ఆయన ఏం రేటు పడినాయా జత? రెండు. ఓకే, 45,000 రూపీస్తో జత కొన్నారంట చూడొచ్చండి. ఈ ఆవులు రెండు 45,000 అంటే ఒక్కొక్కటి మనకి 22,500 రూపాయలతో కొన్నారంట ఈ ఆవులు. సో పాల కెపాసిటీ మనం చూసుకుంటే 4 లీటర్ 5 లీటర్ ఆ విధంగా అయితే వచ్చి ఉన్నాయి అనమాట. సో ఈ ఆవులు చూస్తాను మనం 45,000 రూపాయలు పర్ పెయిర్, జత మీద 45,000 రూపాయలు అండి. సో అది దాని తర్వాత ఇక్కడ ఒక ఆవును చెక్ చేసుకుంటా ఉంటారు. ముర్రు ఉంటుంది ఆవు, పాలు చెక్ చేసుకుంటాం చూడొచ్చండి. ఏం రేటు చెప్తారు ఏమి కనుక్కుందాం మనం. ఇది కనుక్కున్న తర్వాత కొన్ని కొనిండే ఆవులు అయితే ఉన్నాయి, అవి కూడా మనం చేద్దాము.
ఏం చెప్తారు రేటు కనుక్కుందాం మనం. ఇది వచ్చి సెకండ్ లాక్టేషన్ ఆ విధంగా అయితే ఉంటుందండి. సో జెర్సీని మీడియం సైజ్ ఆవు. సో ఇక్కడ వచ్చేటి అన్నీ కూడా అన్ని మీడియం సైజ్ ఆవులు, మరీ భారీ సైజులు అయితే ఆవులు ఏం రావు, అన్ని మీడియం సైజు. అన్నగారు ఏం చెప్తారన్న రేటు? 30,000. పాలావా సూటేవనా? ఎన్ని వస్తాయన్న పాలు? 4 4 పాలు. సో 30,000 రూపాయలు అని చెప్తారండి. సో పూట మీద వచ్చి 4 లీటర్ చెప్తారు, రోజు మీద వచ్చి 8 లీటర్లు చెప్తారు. సో దీని అయితే 30,000 రూపీస్ అనేది ప్రైస్ చెప్తానండి. 30,000 రూపాయలు అని రేటు చెప్తాను. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గించుకొని మీరు మాట్లాడుకొని తీసుకోవచ్చండి. సో 25-30 మధ్యలో అనేది వ్యాపారం జరుగుతుందండి. సో ఇంకొచ్చి ఈ పక్క మనకు కొన్ని కొనుక్కునేటివి ఉండేటివి ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఎట్లాంటివి వచ్చినాయి అనేసి. సో ఇవి మనకి ప్రస్తుతానికి మార్కెట్లో రేట్ అయిపోయి కట్టేయంటారండి. సో ఎట్లాంటి ఆవులు వచ్చినాయి ఒకసారి చూసేద్దాము ఫైనల్గా. అది వచ్చి మనకు జెర్సీలోనే రకాలు అనమాట ఇవి. ఒకటి వచ్చి ఎరుపు, ఒకటి వచ్చి జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్, హెచ్ఎఫ్ సగము జెర్సీకి సగం అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ చూసేది అన్నీ కూడా జెర్సీలే. సో ఆ జెర్సీ ఆవులు అనేది pileru మార్కెట్లో ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట. సో జెర్సీ అంటే మనకు ఈ ఏరియా కొంచెము ఒక 38, 40, 42 డిగ్రీస్ ఆ విధంగా 36, 40 డిగ్రీస్ లోపల అనేది ఉంటుంది టెంపరేచర్. కాబట్టి ఈ ఏరియాలో ఎక్కువ జెర్సీకి ఇంట్రెస్ట్ చూపిస్తారు అనమాట. జెర్సీలో జెర్సీ క్రాస్లు అయితే ఎక్కువ ఉంటాయి. ఇంకా అక్కడక్కడ మనకి ఈ మార్కెట్కి రావు కానీ హెచ్ఎఫ్లు ఉంటాయి, పల్లెల్లో ఇండ్ల కాడ అయితే హెచ్ఎఫ్లు అయితే ఉంటాయి అనమాట. సో పెద్ద టెంపరేచర్ ఏం కాదు, అట్లాగని తక్కువ ఏం కాదు, మీడియం సైజులో ఉంటుంది. సో మార్కెట్లో ఎక్కువ కనబడేదంతా ఇవి ఎర్రావులే కనిపిస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా వ్యాపారం అయితే అయిపోయింది, ఐబీ కట్టేసినారు అనమాట. ఇక్కడ చూస్తాను కదా, ఇవన్నీ కూడా జెర్సీకి సంబంధించిందే. ఇది వచ్చి కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తుంది. సో ఇది వచ్చి శివాజీ బ్రీడ్ అని చెప్తారు. సో దాంట్లో రకాలు ఉంటాయి ఇంకా. సో ఇది వచ్చి ఒక రకంగా కొంచెం డిఫరెంట్గా ఉంది, కానీ మిగతా అన్నీ కూడా జెర్సీ ఇదే అనమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా మార్కెట్, దాని విజువల్స్, దాని ధరలు అన్నీ కూడా క్లియర్గా అయితే మనం మాట్లాడినాం. సో మీరు చూసుకోవాలి. సో ఏదైనా కూడా నేను ఒకటే చెప్పేది, మనము డబ్బు పెట్టేదాన్ని బట్టి సొత్తు అనేది ఉంటుందండి. సో ఏ రేట్లో అయితే పెడతానో దాన్ని తగ్గట్టు అనేది మీరు మాట్లాడుకొని తీసుకోవాలా. మనకు ఒక 20,000కే 15 లీటర్ పాలు వచ్చేది రావాలంటే రాదు. సో ఒక్కొక్కసారి అట్లాంటి అవకాశాలు కూడా వస్తూ ఉంటాయి. అట్లాంటివి చూసుకొని వెయిట్ చేసి పట్టుకుంటే నో ప్రాబ్లం. సో సొత్తు తగ్గట్టు డబ్బు తగ్గట్టు సొత్తు అనేది ఉంటుందండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you, thank you so much.